హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేం చెప్పబోయే కథ పేరు అపాయంలో ఉపాయం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల పక్షులు, జంతువులు ఉండేవన్నమాట. అయితే ఒకరోజు ఒక వేటగాడు అడవిలోని పక్షులను వేటాడటానికి వచ్చాడు. అందుకోసం ఆ వేటగాడు ఒక పెద్ద చెట్టు కింద కొన్ని ధాన్యం గింజలను చల్లి ఆ గింజల మీద పక్షులకు కనిపించకుండా వలపరిచాడు. అలా వలపరిచిన తర్వాత ఆ వేటగాడు కొంచెం దూరంగా ఉన్న చెట్టు వెనుకకు వెళ్ళి దాక్కుని తను వేసిన వలలో ఏమైనా పక్షులు చిక్కుంటాయా అని చూస్తూ కూర్చున్నాడు. అయితే అప్పుడే ఒక పావురాల గుంపు ఆకాశంలో ఎగురుతూ వెళ్తున్నాయన్నమాట. ఆ గుంపులో నుంచి ఒక పావురం, అదిగో కిందకు చూడండి, ఆ చెట్టు దగ్గర చూడండి, ఎన్ని ధాన్యం గింజలున్నాయో, పదండి వెళ్ళి తిందాం అని అన్నది. అప్పుడు ఆ పావురాల నాయకుడు ఇలా అన్నాడు, వద్దు, కిందకు వెళ్ళవద్దు, అక్కడ మనకు ప్రమాదం ఉంది అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇది చాలా పెద్ద అడవి, ఈ అడవిలో అసలు జనసంచారం ఉండదు. అలాంటిది ఇప్పుడు అక్కడ అన్ని ధాన్యం గింజలు ఉన్నాయంటే ఎవరో ఒక వేటగాడు పక్షులను వేటాడటానికి ఇలా ధాన్యం గింజలు వేసి ఉంటాడు, కాబట్టి మనం కిందకు వెళ్ళవద్దు అని అన్నాడు. అప్పుడు ఆ పావురాల గుంపులోని ఒక ముసలి పావురం ఇలా అన్నది, ఎందుకు నువ్వు ఊరికే అనుమానపడతావు? నువ్వే అన్నావు కదా ఇది జనసంచారం లేని ప్రదేశమని, మరి అలాంటప్పుడు ఇక్కడికి ఎవరు వస్తారు? ఎవరూ రారు కదా. కాబట్టి నీ అనుమానాలన్నీ పక్కన పెట్టి పద, కిందకు వెళ్ళి ఆ గింజలను తిందాం అని అనింది. ఆ ముసలి పావురం మాటలకు మిగతా పావురాలన్నీ కూడా ఏకీభవించాయి. అన్నీ కలిసి ఒకేసారి గింజలు చల్లిన ప్రదేశానికి వెళ్ళి వాలాయి. చేసేది ఏమీ లేక పావురాల నాయకుడు కూడా కిందకు వెళ్ళి ఆ ధాన్యం గింజలను తినటం మొదలుపెట్టారు. ధాన్యం గింజలు తినటం అయిపోయాక చూస్తే వాటి కాళ్ళు వలక చిక్కున్నట్లు గమనించాయి. అప్పుడు పావురాలన్నీ భయపడిపోయాయి. తమ నాయకుడి మాటలు విననందుకు బాధపడిపోయాయి. ముసలి పావురాన్ని తిట్టడం మొదలుపెట్టాయి. అప్పుడు పావురాల నాయకుడు, ఆగండి ఆగండి, జరిగిందేదో జరిగిపోయింది, ఆ విషయం గురించి ఇప్పుడు మాట్లాడుకోవటం అనవసరం. అయితే పావురాల నాయకుడు దూరంగా వేటగాడు రావడం గమనించి తన పావురాల గుంపుతో ఇలా అన్నాడు, ఇప్పుడు మనం ఈ ఆపద నుంచి ఎలా బయటపడాలో ఆలోచించండి అని అన్నాడు. అయితే అప్పుడు దూరంగా చెట్టు చాటున ఉన్న వేటగాడు తను వేసిన వలలో పావురాల గుంపు చిక్కుకోవటం చూసి చాలా ఆనందించాడు. పావురాలను పట్టుకోవడానికి వల దగ్గరికి రావడం మొదలుపెట్టాడు. చూడండి, ఆ వేటగాడు వస్తున్నాడు, నేను చెప్పినట్లుగా అందరూ కలిసి చేస్తే మనం ఈ ఆపద నుంచి బయటపడగలం అని అన్నాడు. అప్పుడు పావురాలు అన్నీ ముక్తకంఠంతో, సరే చెప్పు, ఏం చేయాలి అని అన్నాయి. చూడండి, మనం అందరం ఒకేసారి మన రెక్కల సహాయంతో ఎగిరితే ఈ ఆపద నుంచి బయటపడవచ్చు అని అన్నాడు.
అప్పుడు అన్ని పావురాలు సరే అని అన్నాయి. అన్నీ కలిసి ఒకేసారి ఎగరటానికి ప్రయత్నించాయి. చివరికి పావురాలు అన్నీ వలతో సహా ఎగురుతూ ఆకాశం వైపుకు వెళ్ళాయి. అయితే పావురాల కోసం వస్తున్న వేటగాడికి ఆ దృశ్యం చూసి ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడు పావురాలు కాదు కదా, తన జీవన ఆధారమైన వల కూడా తనకు కాకుండా పోయింది అని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయాడు. వలతో సహా ఎగురుతున్న పావురాలతో పావురాల నాయకుడు ఇలా అన్నాడు, చూడండి, ఇలా కొంచెం దూరం ఎగిరితే ఒక చెరువు వస్తుంది. ఆ చెరువు దగ్గరలో ఉన్న ఒక చెట్టు దగ్గర నా మిత్రుడైన ఎలుక నివసిస్తున్నాడు. మనం అందరం అక్కడికి వెళితే నా మిత్రుడు ఈ వలను కొరికి మనల్ని ఈ వల నుంచి బయటకు తీసుకువస్తాడు అని అన్నాడు. పావురాలు అన్నీ సరే అని వాటి నాయకుడు చెప్పినట్లుగానే ఎగురుతూ వెళ్ళి వాళ్ళ నాయకుడి మిత్రుడు ఉండే చెట్టు దగ్గరకు వాలాయి. అప్పుడు పావురాల నాయకుడు, మిత్రమా, ఓ ఎలుక మిత్రమా, ఒకసారి బయటికి రా అని పిలిచాడు. పావురం మాటలు విన్న ఎలుక బయటికి వచ్చి, అరే మిత్రమా, నువ్వా, ఏంటి ఇలా వలలో చిక్కుకుపోయావు అని అడిగాడు. అప్పుడు పావురాల నాయకుడు జరిగిందంతా చెప్పాడు. కాబట్టి మిత్రమా, నువ్వే మమ్మల్ని కాపాడాలి, నీ పళ్ళతో ఈ వలను కొరికి మమ్మల్ని కాపాడు అని అడిగాడు. అప్పుడు ఎలుక సరే అని ముందు తన మిత్రుడైన పావురాల నాయకుడు ఉన్న చోట కొరకటం మొదలుపెట్టింది. అప్పుడు పావురాల నాయకుడు, లేదు మిత్రమా, ముందు నన్ను కాదు, ఈ పావురాలని వల నుంచి విడిపించు అని అన్నాడు. అప్పుడు ఎలుక, లేదు, ముందు నేను నిన్నే విడిపిస్తాను, నువ్వు నా మిత్రుడివి, ముందు నిన్ను విడిపించటం నా మిత్రధర్మం అని అన్నాడు. అప్పుడు పావురాల నాయకుడు, లేదు మిత్రమా, నేను నీ మిత్రుడినే కాదనను, కానీ నేను పావురాలన్నిటికీ నాయకుడిని. ఈ పావురాల సంక్షేమమే నాకు ముఖ్యము. కాబట్టి ముందు వాటిని వల నుంచి బయటికి తీసుకురా, చివరగా నన్ను ఈ వల నుంచి బయటికి తీసుకురా అని అన్నాడు. ఎలుక తన మిత్రుడు చెప్పినట్లుగానే చేశాడు. పావురాలు అన్నీ వల నుంచి బయటికి వచ్చాయి. ఎలుకకు ధన్యవాదాలు చెప్పి పావురాలన్నీ తమ గమ్యం వైపుకు ఎగురుతూ వెళ్ళిపోయాయి. కథ అయిపోయిందండి. మరి ఈ కథలో రెండు నీతులున్నాయి. ఒకటి, ఐకమత్యమే మహాబలం. రెండవది, కష్ట సమయంలో ఉపాయంతో తెలివిగా ఆలోచించి అపాయం నుంచి బయటపడాలి. కథ నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.